Hello everyone, welcome to Shakbhu vlogs. ఈ వీడియోలో నేను prawns curry చేస్తున్నానండి. ముందుగా మనం prawns తీసుకొని పసుపు, సాల్ట్ వేసి చక్కగా కడుక్కొని పెట్టుకోవాలి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ముందు ఫస్ట్ పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని ప్రాన్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం ప్రాన్స్ని ఇలా డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల prawns అనేది ఎలాంటి స్మెల్ లేకుండా ఉంటుంది. అందుకని నేను ప్రాన్స్ని డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు prawns అన్నిటిని యాడ్ చేసుకొని మనం ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకుందాం. వీటిని ఇలా ఒక 5 మినిట్స్ బాయిల్ చేయాలి. ఇలా 5 మినిట్స్ ఫ్రై చేసేసరికి అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదండి, prawns కలర్ చేంజ్ అయింది, అలాగే వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం వీటిని ఒక 5 మినిట్స్ వరకు డీప్ ఫ్రై చేసుకుందాం ఇలాగే. తర్వాత 5 మినిట్స్ అయ్యేసరికి prawns మొత్తం 70% కుక్ అయిపోయాయండి. ఇప్పుడు మనం దీన్ని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు prawns గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా, ఇప్పుడు మనం వీటిని తీసేసుకోవచ్చు. prawns అన్నిటిని మనం ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం prawns అన్నిటిని సపరేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారండి, prawns మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కడాయిలో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుందాం. ఆవాలు జీలకర్ర ఫ్రై అయిపోయాక ఇందులో మనం ఒక 4 పచ్చిమిర్చి, అలాగే ఒక 2 బిగ్ సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాక ఇందులో ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకుందామండి. అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులో నేను ఒక full cup of tomato add చేస్తున్నాను. అంటే నేను ఒక 4 పెద్ద టమాటాలు తీసుకున్నానండి. ఈ 4 టమాటోస్ నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా టమాటా యాడ్ చేసుకున్నాక దీనిలో నేను 1.5 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా సాల్ట్ యాడ్ చేశాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే టమాటో 50% కుక్ అయిపోతుందండి. మనం ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మరొక 5 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకోవాలండి. టమాటో ఫుల్ కుక్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న prawns యాడ్ చేసుకుందాం. ఇలా prawns యాడ్ చేశాక ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక ఎవరి స్పైసీ టేస్ట్ తగ్గట్టు వాళ్ళు కారం యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేశానండి. ఇలా కారం యాడ్ చేశాక ఒకసారి కలిపేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాం. ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇది ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకుందాం. ఇలా ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై అయిపోయాక మూత ఓపెన్ చేసుకొని ఇందులో నేను గరం మసాలా యాడ్ చేస్తున్నాను. నేను ఒక full spoon of garam masala add చేశానండి. గరం మసాలా యాడ్ చేసాక ఒకసారి కలిపేసుకొని దీంట్లో నేను ఒక 1/2 table spoon of prawns masala add చేస్తున్నాను. prawns మసాలా కూడా యాడ్ చేశాక మనం కలిపేసుకొని తర్వాత ఇందులో నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని
ఒక 1 మినిట్ వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో నేను పైనుంచి ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇలా కర్రీ మొత్తం ఆల్మోస్ట్ ప్రిపేర్ అయ్యాక చిటికెడు సాల్ట్ అలా పైనుంచి చల్లడం వల్ల కర్రీకి చాలా మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సాల్ట్ యాడ్ చేశాక ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక హాఫ్ మినిట్ కలిపేసుకొని మూత పెట్టేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే మన prawns curry రెడీ. వేడి వేడి అన్నంలో ఇలా prawns curry వేసుకొని తింటే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా టేస్ట్ తెలుస్తుంది. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్తో prawns curry రెడీ చేసుకోవచ్చు, ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. If you like my video please like, share and subscribe to shakbhu vlogs.